ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తోందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. వరంగల్ జిల్లా ఖిల్లా వరంగల్ మండలం బొల్లికుంటలోని జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో అదనపు గదుల్ని ఎంపీ డాక్టర్ కడియం కావ్యతో కలిసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాల కంటే మెరుగైన సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నాయని, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో బోధన చేయిస్తున్నారని, మధ్యాహ్న భోజనం తదితర వసతులు కల్పిస్తున్నామని అన్నారు.
మన కాంగ్రెస్ ప్రభుత్వము పిల్లలకి మంచి చదువు ఇప్పించాలనే ఉద్దేశంతో కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడమే కాకుండా దాదాపు ఒకటేసారి ఐదు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో, నియోజకవర్గాలలో integrate Young India integrated residential school system కోసమని. కేవలం ఇదేంటంటే పిల్లలు చదువుకోవాలి, బాగుపడాలి, ఎందుకంటే పిల్లలే రేపటి మన భవిష్యత్తు అన్న ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి గారు, మన శాసనసభ్యులు అందరూ కలిసి కృషి చేస్తున్నారు. అదేవిధంగా వచ్చిన సంవత్సరంలోపే దాదాపు పదకొండు వేల డిఎస్సి నోటిఫికే టీచర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అంటే ఎక్కడ కూడా లోటుపాట్లు ఉన్నాయో వాటిని భర్తీ చేస్తూ పాఠశాలని అభివృద్ధి చేయాలి, బలోపేతం చేయాలి, పిల్లలందరూ మంచిగా చదువుకోవాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాము. మీకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి తప్పకుండా తీరుస్తాము. ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నిజంగా.
ఈ ఆ దేశ అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి మీరు ఆలోచిస్తే.